మరి APPSC GROUP2 ప్రిలిమినరీలో చూసుకుంటే మోర్ దెన్ 90% సక్సెస్ రేట్ అయితే Aarush Eduzone సాధించడం జరిగింది. మరి మెయిన్స్ మన దగ్గర ప్రిపేర్ అవ్వాలని అనుకున్నప్పుడు Aarush Eduzone A to Z mentorship program తీసుకురావడం జరిగింది. కేవలం 1000 రూపీస్. కేవలం 1000 రూపీస్కి మీకు ఇక్కడ ప్రతిరోజు షెడ్యూల్, ప్రతిరోజు మెటీరియల్స్ అందించడం, టెస్ట్లు, బిట్ బ్యాంకులు, ప్రతిరోజు టెస్ట్ కండక్ట్ చేయడం, current economy, politics, current science and టెక్నాలజీకి సంబంధించిన మెటీరియల్స్ అండ్ క్లాసులు ఇవ్వడం, కంప్లీట్గా A to Z అందించేటువంటి ప్రోగ్రామ్ మనం 1000 రూపీస్కే ఇస్తున్నాము. ఇది ఆఫర్లో భాగంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ కోర్స్ అయితే పర్చేస్ చేయండి. క్లాసెస్ కూడా కంప్లీట్గా క్లాసెస్ కూడా కావాలి అంటే కరెంట్ కాకుండా నార్మల్ క్లాసెస్ కూడా కావాలనుకున్నప్పుడు మరొక 500తో తీసుకోవాల్సి ఉంటుంది. దీని వ్యాలిడిటీ గ్రూప్ 2 ఎగ్జామ్స్ మెయిన్స్ వరకు ఉంటుంది. ప్రతిరోజు వ్యక్తిగత పర్యవేక్షణతో లైవ్ క్లాసెస్తో మిమ్మల్ని చదివించేటువంటి బాధ్యత నాది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ కోర్స్ అయితే పర్చేస్ చేసుకోండి. Thank you. Hi, welcome to Aarush Eduzone. మరి ఈ వీడియోలో APPSC GROUP2 పోస్టులు మనం ప్రిఫరెన్స్ ఇచ్చేటువంటి ముందు ఆ పోస్టుల యొక్క హోదా, ప్రమోషన్స్, అదేవిధంగా కెరియర్ ఎంతవరకు ఉంటుంది, ఇట్లాంటి అంశాలకు, అదేవిధంగా వాటితో పాటు సాలరీ అనేటువంటిది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే హోదాతో పాటు మనం ఏ పని చేసినా, దేనికో ఎలా కష్టపడినా, ఎంత కష్టపడినా అల్టిమేట్గా మనం చేసేది ఎవరు అవునన్నా కాదన్నా మనకి ఫైనాన్షియల్గా సపోర్ట్ కోసమే. కాబట్టి ఎంత కష్టపడి చదివి మనకు వచ్చేటువంటి ఉద్యోగంలో సాలరీ కూడా ఒక కీ రోల్ అయితే ప్లే చేస్తుంది ప్రిఫరెన్సెస్ విషయంలో. అసలు సాలరీ అనేటువంటిది ఏ పోస్ట్కి ఎంత ఉంది అనేటువంటిది, ఎంత వస్తుంది అనేటువంటిది మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరి ఇక్కడ మీ అందరికీ తెలుసు, APPSC పోస్ట్స్ మనకి రెండు రకాలు ఉంటాయి, ఎగ్జిక్యూటివ్ పోస్టులు మరియు నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు. ఇక్కడ సాలరీ అనేటువంటిది మనకి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి బేసిక్ సాలరీ అనేటువంటిది ఉంటుంది. ఈ బేసిక్ సాలరీకి అనేక అలవెన్సెస్ అనేటువంటివి యాడ్ అవుతాయి. ఈ అలవెన్సెస్ హౌస్ రెంట్ అలవెన్స్ కానీ, అదేవిధంగా డియర్నెస్ అలవెన్స్ కానీ, అదేవిధంగా మనకి ఓవర్ టైం కానీ, అదేవిధంగా మెడికల్ కానీ, చిల్డ్రన్ ఎడ్యుకేషన్ అలవెన్సెస్ కానీ, ఇట్లా అనేక రకాలైనటువంటి అలవెన్సెస్ కూడా బేసిక్ పేకి యాడ్ అవుతుంతో పాటు కొన్ని కటింగ్స్ కూడా మనకి ఉంటాయి. ఇన్కమ్ ట్యాక్స్ కానీ, అదేవిధంగా ప్రొఫెషనల్ ట్యాక్స్ కానీ, ఇట్లాంటి కటింగ్స్ మనకి పిఎఫ్ రూపంలో కానీ ఇట్లాంటి కటింగ్స్ కూడా ఉంటాయన్నమాట. సో దీన్ని బేస్ చేసుకొని మనకి బేసిక్ పే ఎంత ఉంటుంది ప్రతి జాబ్కి కూడా, అదేవిధంగా గ్రాస్ పే ఎంత ఉంటుంది అనేటువంటిది మనం ఇక్కడ డిస్కస్ చేయబోతున్నాం. బేసిక్ పే అనేటువంటిది ఏదైతే ఉంటుందో అది మనకు బేసిక్ సాలరీ. గ్రాస్ పే అంటే యాడ్ అయ్యేటువంటి అలవెన్సెస్, వాటితో పాటుగా మైనస్ అయ్యేటువంటి కటింగ్స్ కూడా మైనస్ చేసి ఓవరాల్గా చేతికి ఎంత వస్తుంది అనేటువంటిది మనకి గ్రాస్ పేగా చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ సాలరీ అనేటువంటిది కూడా చాలా ఇంపార్టెంట్ మనకి.
జాబ్ చూస్ చేసుకోవడంలో. కాబట్టి ఇక్కడ ఈ సాలరీస్ ప్రస్తుతం ఇవి అనేటువంటిది ఇదే ఉంటుందని కాదు, ఎందుకంటే మనకి నెక్స్ట్ పెరిగేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి వచ్చేటువంటి గవర్నమెంట్ని బేస్ చేసుకొని చూసుకుంటే. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటే ఎగ్జాంపుల్ మీకు చూసినట్లయితే అసిస్టెంట్ రిజిస్ట్రర్ మనకి ఇంచు కోఆపరేటివ్ సబార్డినేట్ సర్వీసెస్ చూసుకుంటే ప్రీవియస్ 2019 ఎలక్షన్స్ ఆ టైంలో మనకి బేసిక్ పే 28,000 అట్లా ఉండేది. కానీ ఇప్పుడు మనకి బేసిక్ పే చూసుకుంటే 45,000 ఉందన్నమాట. 45,830 అనేటువంటిది మనకి ఉంది. అదేవిధంగా సో మనకి ఎగ్జిక్యూటివ్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే మనకి municipal commissioner, sub registrar, దాంతోపాటుగా deputy tahsildar, assistant labour officer, అదేవిధంగా అసిస్టెంట్ రిజిస్ట్రార్, దాంతోపాటుగా prohibition excise department, SI and prohibition excise department, ఇవి మనకి ఎగ్జిక్యూటివ్ పోస్టుల కిందకి వస్తాయి. మరి ఎగ్జిక్యూటివ్ పోస్టుల్లో ప్రతి జాబ్కి కూడా మనకి బేసిక్ పే అప్రాక్సిమేట్గా 45,000 44,000 వరకు ఉందన్నమాట. ఇది 44,000 రూపాయల బేసిక్ పే మనకు ఉంది అనుకుంటే దీనికి మనకి డిఆర్ఎస్ అలవెన్స్, అదేవిధంగా హెచ్ఆర్ఏ, అదేవిధంగా మనకు ఓవర్ డ్యూటీకి సంబంధించి కానీ ఇట్లా అనేక అలవెన్సెస్, ట్రావెలింగ్ ఇట్లా అనేక అలవెన్సెస్ అనేటువంటివి వీటికి యాడ్ అవుతాయి. ఈ అలవెన్సెస్ అనేటువంటివి దేని మీద డిపెండ్ అయి ఉంటాయంటే మీరు జాబ్ చేసేటువంటి లొకేషన్ మీద కూడా ఆధారపడి ఉంటుందన్నమాట. Based on that location percentage అనేటువంటిది కొద్దిగా డిఫరెన్సెస్ అనేటువంటివి వస్తాయి. సో ఏది ఏమైనప్పటికీ కూడా అలవెన్సెస్ కనుక చూసుకున్నట్లయితే మన బేసిక్ పే ఏదైతే ఉందో దానికి 50 to 60% వరకు కూడా అలవెన్సెస్ అనేటువంటివి యాడ్ అవుతాయి. దాంట్లో మళ్ళీ మనకి కటింగ్స్ అనేటువంటి పోగా బేసిక్ పేకి మరొక 50% అప్రాక్సిమేట్గా యాడ్ అవుతుందని చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క ఎగ్జిక్యూటివ్ పోస్టులకి దాదాపుగా 70 నుంచి 75 నుంచి 80 వేలు వరకు, ఒక 80,000 వరకు కూడా మనకి ఈ ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఈ పోస్టులకి మనకి వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది సాలరీ. సో మరి 80,000 రూపాయలు గవర్నమెంట్ సాలరీ, గవర్నమెంట్ హోదా, అధికారి హోదా. కాబట్టి బ్రెయిన్లో నుంచి ఉన్న టెన్షన్స్ అన్నీ తీసేయండి, ప్రిపరేషన్ అయితే మొదలు పెట్టండి, ఒక అద్భుతమైనటువంటి అవకాశం మీకు. సో మరి నెక్స్ట్ చూసినట్లయితే మనకి నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు state wide post, zonal wise post, multi zonal పోస్టులు ఎట్లయితే ఉంటాయి. ఇటు చూసుకున్నట్లయితే మనకి అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ ఏఎస్ఓ ఏదైతే ఉందో ఈ సాలరీ ఆల్మోస్ట్ మనకి అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ కానీ, assistant section officer in law department కానీ, assistant section officer in legislature కానీ, assistant section officer in finance department కానీ, ఈ సాలరీస్ కనుక చూసుకున్నట్లయితే ఏఎస్ఓల్లో దాదాపుగా ఎగ్జిక్యూటివ్ పోస్టులకి ఈక్వల్గా సాలరీ అయితే మనకు కనపడుతుంది అనమాట. అంటే 40,000 రూపాయలు అంటే దాదాపు బేసిక్ పే మనకి ఒక 74,000 వరకు కూడా మీకు బై హ్యాండ్ అనేటువంటిది గ్రాస్ సాలరీ అనేటువంటిది వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకి senior audit officer, senior accountant, junior accountant officer, junior assistant in వేరియస్ సర్వీసెస్ ఇవన్నీ చూసుకున్నట్లయితే మీకు ఒక 25,000 రూపాయలు బేసిక్ పే ఇవ్వడం జరిగింది. దీనికి మీకు బై హ్యాండ్కి వచ్చేటప్పుడు 40,000 వరకు సాలరీ వస్తుంది. చూసారా, గ్రూప్ 2నే అందరూ రాసేది, గ్రూప్ 2నే అందరికీ వచ్చేది గ్రూప్ 2నే. బట్ ఒక జాబ్కి మనకి ఎగ్జిక్యూటివ్లో కొన్ని పోస్టులకి 80,000 వరకు సాలరీ ఉంది, కొన్ని పోస్టులకి 40,000 వరకే బై హ్యాండ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈవెన్ నాన్ ఎగ్జిక్యూటివ్లో కూడా కొన్ని పోస్టులకి దాదాపుగా 70,000 వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ మనం ఎంత కష్టపడినా మన యొక్క ఫ్యామిలీ స్టేటస్ ఎవ్రీథింగ్ అనేటువంటిది ఫైనాన్స్ మీద ఆధారపడి ఉంటుంది. డబ్బుతో లబ్బుతో సంబంధం లేదు. ఇట్లాంటి కబుర్లన్నీ చెప్పేవాళ్ళు అంతా అబద్ధం చెప్తున్నట్టు, డబ్బుకు విలువ అన్నవాడు అని చెప్పేవాడు ఎవరైతే ఉన్నాడో వాడు చేతకాని వాడు, సంపాదించడం చేతకాని వాడు చెప్పాడు వాడు డైలాగ్స్ అనమాట ఇవన్నీ. కాబట్టి ప్రతిదీ మానవుడి కార్యకలాపాలన్నీ ఆర్థిక కార్యకలాపాలే, నో డౌట్ ఆ విషయంలో. సో కాబట్టి ఇవన్నీ కూడా మనకి చూస్తే సాలరీలో చూసారు మీరు, ఒకే జాబ్ ఒకే కేటగిరీలో ఉంది కానీ సాలరీలో డిఫరెన్స్ ఉంది. అందుకని మీరు ప్రయారిటీ ఇచ్చుకొని రాసుకోండి అని చెప్పినప్పుడు ఎవరు అవునన్నా కాదన్నా ఈ ఫైనాన్షియల్ స్టెబిలిటీ కూడా ఇంపార్టెంటే, ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇక ఆల్మోస్ట్ అన్ని ఉద్యోగాలకి కూడా దాదాపుగా మీకు చూసుకుంటే నేను చెప్పినటువంటి ఎగ్జిక్యూటివ్ పోస్టుల్లో టాప్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు, నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఒక 5 ASO category పోస్టులు, వీటికి మాత్రం ఎంత సాలరీ ఉంటుంది. మిగిలిన అన్నిటికీ కూడా 40,000 రూపాయలు చేతికి 45,000 రూపాయలకు అందేటువంటి అవకాశం ఉంది. అంటే ఇక్కడ మనకు హోదా, జాబు వీటితో పాటు సాలరీని కూడా క్రైటీరియాగా తీసుకోండి మనకు రాబోయేటువంటి ప్రిఫరెన్సెస్ విషయంలో. కాబట్టి మీరు ఒక లిస్ట్ అనేటువంటిది ప్రతి ఆస్పిరెంట్ ముందు ప్రిపరేషన్ పక్కన పెట్టి రాసుకోండి. మీరు అంటే ఇప్పుడే ఎందుకు సార్ అనుకోవద్దు, ఎందుకంటే మీరు గ్రూప్ 2 ఆఫీసర్ అవుతారు అని మీకు నమ్మకం ఉంది కదా. మీరు ఏ ఉద్యోగం చేసుకోవాలో ముందు మీరు డిసైడ్ అవ్వాలి కాబట్టి ముందు రాసుకోండి, రాసుకొని ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. కాబట్టి సాలరీలు చూసుకున్నట్లయితే ఎగ్జిక్యూటివ్ పోస్టులో దాదాపుగా 80,000 రూపాయల వరకు, నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులో ASO category వరకు దాదాపుగా 70,000 రూపాయల వరకు, మిగిలినటువంటివి ఒక 40 నుంచి 45,000 రూపాయల వరకు. మీరు గ్రూప్ 2 ప్రిలిమినరీ క్వాలిఫై కాలేదా, లేదా ఫస్ట్ టైం రాబోయేటువంటి నోటిఫికేషన్ గ్రూప్ 2కి ప్రిపేర్ అవ్వాలని అనుకుంటున్నారా, లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారా? అయితే Aarush Eduzone long term batch start చేస్తుంది. దీని యొక్క వ్యాలిడిటీ 2 years ఉంటుంది. A to Z క్లాసులు, షెడ్యూల్, మెటీరియల్, బిట్ బ్యాంక్స్, అదేవిధంగా ప్రతిరోజు టెస్టులు, రిజల్ట్, వ్యక్తిగత పర్యవేక్షణ A to Z అందించి 100% గ్యారంటీ జాబ్ అనేటువంటి ప్రామిస్తో ఈ కోర్స్ మేము స్టార్ట్ చేస్తున్నాం. ఈ కోర్సులో మీరు జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, లేదా ఇక్కడ కనపడేటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి I'm interested to join అని ఒక మెసేజ్ అయితే చేయండి. సేవ్ చేసుకుని వాట్సాప్ ద్వారా ఖచ్చితంగా 100% గ్రూప్ 2 నెక్స్ట్ గ్రూప్ 2లో మీరు జాబ్ అయితే సాధించే విధంగా మేము మా ఫ్యాకల్టీస్ మిమ్మల్ని విజేతలుగా అయితే 100% నిలుపుతారు. Thank you.